సినిమాల్లో చూసి నిజ జీవితంలో గ్యాంగ్ వార్లు జరుగుతున్నాయో లేదంటే నిజ జీవితాలను ఆధారంగా చేసుకుని సినిమాలు తీస్తున్నారో అర్థం కావడం లేదు. కానీ కరీంనగర్ జిల్లా మానుకొండూరులో మాత్రం సరిగ్గా ఇటువంటి దారుణ సంఘటనే చోటు చేసుకుంది. సినిమాను తలపించిన పచ్చనూరు గ్యాంగ్ వార్ దారుణమైన మర్డర్కి దారితీసింది. రౌడీ షీటర్ గోపు ప్రశాంత్ రెడ్డిని స్నేహితులతో కలిసి మరో రౌడీ షీటర్ Nanaveni Ramesh అతి కిరాతకంగా చంపేశాడు. అయితే హత్యకు ముందు ఈ ఇద్దరి మధ్య జరిగిన ఫోన్ సంభాషణ ప్రస్తుతం వైరల్గా మారింది. పట్టరాని కోపంతో ఉన్న రమేష్ ఛాలెంజ్ చేసి మరీ ప్రశాంత్ రెడ్డిని మట్టు పెట్టాడు. నన్నవేని రమేష్కి సన్నిహితుడైన ఓ వ్యక్తికి సంబంధించిన భూ వివాదంలో గోపు ప్రశాంత్ రెడ్డి తలదూర్చడమే ఈ వివాదానికి కారణమైనట్టు ఆ ఆడియో ద్వారా తెలుస్తోంది. గడిచిన పదిహేను రోజులుగా ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ప్రశాంత్ రెడ్డిని చంపేస్తానని రమేష్ బెదిరించడంతో రమేష్ కంటపడకుండా ఓ రహస్య స్థావరంలో తలదాచుకున్నాడు ప్రశాంత్ రెడ్డి. అయితే రమేష్ ఏమాత్రం విడిచిపెట్టలేదు. ప్రశాంత్ కోసం సోమవారం అంటే మే ఇరవై ఏడవ తేదీ నాడు పకడ్బందీగా రెక్కీ నిర్వహించాడు. మొత్తానికి మే ఇరవై ఎనిమిదవ తేదీ అంటే మంగళవారం నాడు ప్రశాంత్ను కిడ్నాప్ చేశాడు. సమాచారం అందుకున్న పోలీసులు రమేష్ గ్యాంగ్ను పట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు ఏ ఒక్కటి ఫలించలేదు. ప్రశాంత్ను కిడ్నాప్ చేసిన రమేష్ గ్యాంగ్ అతడిని భయంకరంగా టార్చర్ చేసింది. నరక యాతనలకు గురిచేసి హతమార్చింది. ప్రశాంత్ రెడ్డిని వెంటాడి వేటాడి మరీ హతమార్చారు. ప్రత్యర్థుల నుంచి తప్పించుకునే క్రమంలో ప్రశాంత్ రెడ్డి నీళ్లు లేని బావిలో పడిపోయాడు. అతడిని రాళ్లు, బీర్ బాటిల్స్తో కొట్టారు రమేష్ గ్యాంగ్. చివరకు ప్రశాంత్ రెడ్డి చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత మృతదేహాన్ని మానేరు నదిలో విసిరేసి పరారయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు పన్నెండు గంటల పాటు శ్రమించి మృతదేహాన్ని నది నుండి వెలికితీశారు. ఈ హత్యకు సంబంధించి అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అసలైన నిందితుల కోసం పోలీసులు బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు.